ఒక అడవి ఉంది. ఆ అడవి నిండా పచ్చని చెట్లు, పూదోటలు ఇంకా సంగీతంలా పాడే పక్షులు ఉన్నాయని చూసి రామ్ ఇంకా అతని ఫ్రెండ్స్ ఆశ్చర్యపోయారు. వారు దూరంగా ఉండే పువ్వుల కొండ కనిపించింది. అక్కడికి వెళ్ళాలని అనుకున్నారు. వాళ్ళు నడుస్తుండగా ఆ అడవిలో అందమైన లయలు, రాగాలు వినిపించాయి. అప్పుడు వారు ఒక ప్లేస్ చూశారు. అక్కడ ఆ పువ్వులు చిరుకాంతులతో మెరిసిపోతున్నాయి. వాళ్ళు ఆ పువ్వులను దగ్గరగా చూడగానే ఒక దివ్యమైన ఫెయిరీ నీలిరంగులోని ఆకాశంలా మెరుస్తూ అవతరించింది. మీరు ఈ పువ్వులను చూసే అవకాశం పొందారు అని ఫెయిరీ చెప్పింది. మీరు సత్యాన్ని, ప్రేమను మరియు శాంతిని వెతుక్కుంటే ఈ పువ్వులు యొక్క మాయ మీకు సహాయపడుతుంది. రామ్ ఇంకా అతని ఫ్రెండ్స్ చాలా ఆశ్చర్యపోయారు. ఫెయిరీ వారిని నడిపించగానే మాయా పువ్వుల నుండి వెలువడిన కాంతి వారి హృదయాలలో సంతోషాన్ని నింపింది. వాళ్ళు మాయా పువ్వుల దగ్గర ఆగి ఆనందంగా కూర్చున్నారు. ఫెయిరీ వారిని చూసి చెప్పింది, మీరు ఎప్పటికీ ఈ అద్భుతమైన క్షణాలు గుర్తుంచుకోవాలి. నిజమైన మాయ అనేది మన హృదయాలలోనే ఉంది. మీరు ప్రేమతో మరియు సత్యంతో ఉండే క్రమంలో మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా అందంగా మారిపోతుంది. అలా రామ్ మరియు అతని ఫ్రెండ్స్ ఇంటికి తిరిగి వెళ్ళారు. మన మనసు ఆనందం ఇంకా మాయా పువ్వుల జ్ఞాపకాలతో వారు ఎప్పటికీ ఈ అనుభవాన్ని మర్చిపోరు. ఇంకా వాళ్ళు ప్రతిరోజు ప్రేమ ఇంకా సత్యాన్ని పాటిస్తూ జీవించారు. ఈ విధంగా ఆ చిన్న గ్రామం ప్రేమ ఇంకా మాయా కథలతో నిండిపోయింది. అందరూ ఆనందంగా ఉండటానికి ప్రయత్నించడంలో ప్రపంచాన్ని మరింత అందంగా చేసేందుకు ప్రయత్నించారు.